ఎయిర్ఇండియా విమానాల్లో భద్రతా తనిఖీలు జరుగుతున్నాయి. ఇవాళ ఎనిమిది విమానాలను రద్దు చేసింది ఎయిర్ఇండియా. గగనతల ఆంక్షలు, ప్రతికూల వాతావరణంతో రద్దు నిర్ణయం తీసుకున్నారు. నాలుగు అంతర్జాతీయ, నాలుగు దేశీయ విమాన సర్వీసులు రద్దయ్యాయి. ప్రయాణికులకు టికెట్ డబ్బు రీఫండ్ చేస్తామని ఎయిర్ఇండియా ప్రకటించింది. రిఫండ్ వద్దంటే ఉచి ఈ రీషెడ్యూలింగ్ కి ఎయిర్ఇండియా హామీ ఇచ్చింది. ఎయిర్ ఇండియానైతే విమానాలు విమానాల్లో భద్రతా తనిఖీల ద్వారా ఇవాళైతే ఎనిమిది విమానాలను రద్దు చేసినట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్, రద్దయిన ఎనిమిది విమానాలు ఏవి, అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
ఎస్ శాలిని, భద్రతా తనిఖీ భద్రతా తనిఖీలో నేపథ్యంలో ఎయిర్ ఇండియా కీలక పరిణామం తీసుకుంది. మరి కీలక నిర్ణయాలు కూడా నేడు తీసుకుంది. మరి దాంట్లో నాలుగు అంతర్జాతీయ అలాగే ఆ నాలుగు దేశీయ విమానాలను రద్దు చేస్తున్నట్టుగా కూడా ప్రకటించింది. దాంట్లో మరి ఆ రద్దు చేసిన విమానాల్లో చూస్తున్నట్లయితే ఆ రద్దయినటువంటి విమానాలు A I nine zero six Dubai Chennai, అలాగే A I three zero eight Delhi Melbourne, A I three zero nine Melbourne Delhi, అలాగే A I double two zero four Dubai Hyderabad. మరి అలాగే రద్దయిన డొమెస్టిక్ విమానాలు A I eight seventy four Pune Delhi, A I four five six Ahmedabad Delhi, A I twenty eight seventy two Dubai Hyderabad Mumbai, అలాగే A I five seventy one Chennai Mumbai. అయితే ఇవన్నీ కూడా నేడు రద్దయినటువంటి విమానాలు. ఇటు దేశీయ అంతర్జాతీయ రెండు విమానాలు కూడా భద్రతా తనిఖీల దృష్ట్యా వీటిని రద్దు చేసినట్టు కూడా ఎయిర్ ఇండియా కీలక సమాచారం అయితే అందించింది. మరి మరో పక్క ఇప్పటికీ అంటే పన్నెండు మొన్న జరిగినటువంటి అహ్మదాబాద్ ప్రమాదంలో దాదాపు రెండు వందల డెబ్బై మంది విమాన ప్రయాణికులతో పాటు సిబ్బంది, అలాగే ఆ విమానం కూలిపోయి ఒక భవనం మీద ఉన్నటువంటి మెడికల్ ముప్పై మంది, దాదాపు వందల మంది చనిపోవడం కారణమైంది. మరి ఇలాంటి దృష్ట్యా మరి వెంటనే ఆ ప్రమాదం జరిగిన తర్వాత కూడా తరచూ ఎయిర్ ఇండియా విమానాల్లో సాంకేతిక సమస్యలు కూడా వస్తూనే ఉన్నాయి. మరి వీటన్నింటి నేపథ్యంలో ప్రయాణికులకు జరుగుతున్నటువంటి ఈ తీవ్ర అసౌకర్యాలు, అలాగే ఎయిర్ ఇండియా పట్ల ఉన్నటువంటి ఈ ఏదైతే ఇప్పటికే
మరోసారి అంటే ప్రజలు చాలా విశ్వసించాలి. ఎక్కడ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ ఎయిర్ ఇండియా సర్వీసులు అయితే వెళ్తున్న నేపథ్యంలో మరి వీటన్నిటి కూడా పూర్తిగా మరొకసారి రీకాల్ చేయాలన్నటువంటి అవసరం ఉంది. భద్రతా విషయాలు కావచ్చు, సాంకేతిక లోపాలు ఏవి రాకుండా ఏఏ అంటేనే ఒక భద్రతాపరమైనటువంటి విమానయాన సంస్థ అనేటట్టుగా ఆ, ఇటు ఎయిర్ ఇండియా అయితే నేను ఒక కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. దాంట్లో భద్రతా దృష్ట్యా మొత్తానికి అయితే మరొకసారి రీకాల్ విషయంలో ఎనిమిది విమానాలు అయితే ప్రస్తుతం రద్దు చేసింది. ఈ విమానాలు రద్దు చేసిన వాటిలో ఆ ముందస్తు ప్రకటన చేయడంతో కాకుండా ఇప్పటికే టికెట్ బుక్ చేసుకున్న వారు ఒకటి రీఫండ్ పెట్టుకోవచ్చు, లేదా రీషెడ్యూల్ కూడా చేసుకోవచ్చు. అంటే జూన్ జూలై పదిహేను వరకు కూడా, జూలై ఇరవై ఒకటి నుంచి జూలై పదిహేను వరకు ఈ విమాన రద్దు సర్వీసులు అయితే సర్వీస్ అయితే రద్దు ఉంటాయి. ఆ తర్వాత రీషెడ్యూల్ పెట్టుకునే అవకాశం ఈ ఎయిర్ ఇండియా అయితే కల్పిస్తుంది. మరి రెండు అంటే ఇటు రీషెడ్యూల్ చేసుకోవచ్చు, లేదా ప్రైవేట్ విమానాల్లో వెళ్తే అంటే మాత్రం ఖచ్చితంగా రీఫండ్ కూడా ఇస్తాం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అన్నట్టుగా కూడా, అంటే ప్రయాణికులకు ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా మేము చూసుకుంటామన్నట్టుగా ఎయిర్ ఇండియా అయితే ప్రకటించింది. మొత్తానికి ఎయిర్ ఇండియా భద్రతా కారణాల వల్ల కొన్ని ఫ్లైట్లను అయితే ఆపివేసిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Mahender.